అందరికీ కూడా మీరు పెన్షన్ కూడా ఏర్పాటు చేయాలా. అదేవిధంగా గ్రాట్యుటీ యాక్ట్ అమల్లో తీసుకొని వచ్చి మీరు గ్రాట్యుటీ కట్టాలా. అదేవిధంగా వీరందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగులుగానే గుర్తించి సీఎల్ కానీ ఎమ్మెల్యే కానీ ఇవన్నీ కూడా వీళ్ళకు కూడా వర్తింపు చేయాలా. అదేవిధంగా తెలంగాణ కన్నా 1000 రూపాయలు జీతం అదనంగా పెంచాలని చెప్పేసి మేము సిఐటియు జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా 14 రోజుల తర్వాత మీరు కూడా ఇంకా కూడా వాళ్ళ ఉద్యమాన్ని కూడా గుర్తించి వాళ్ళతో చర్చలు జరిపి సమస్యను పరిష్కరించకపోతే అవసరమైతే ఏపీఎండీసీ, అవసరమైతే జిల్లా వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అందరం కూడా వాళ్ళ ఉద్యమానికి
సిఐటియు! సిఐటియు! సభాధ్యక్షురాలు రాధాకుమారి గారికి, ఇక్కడికి విచ్చేసిన మీకందరికీ కూడా పేరు పేరున అభినందనలు. మనకి ఇప్పుడే మన ఏపీఎండిసి పోరాట కమిటీ జేఏసీ కన్వీనర్ మీకు సంపూర్ణమైన మద్దతు ఇచ్చాడు. ఆయనకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ కూడా ఏపీఎండిసి రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈక్వల్ పే ఈక్వల్ చేయలేదు. సమాన పని సమాన వేతనం సుప్రీంకోర్టు ఈ రాష్ట్రంలో పోరాటం చేసింది మన వెంకటేశ్వర నాయకత్వాన. అక్కడ అంతకుముందు ఉన్నటువంటి ఎర్రజెండా పేరు చెప్పుకునే యూనియన్లో అక్కడ నువ్వు పోరాటం చేస్తే నిన్ను బహిష్కరిస్తామని చెప్పి బహిష్కరించారు. ఎర్రజెండా మీకు ఎప్పుడు పోరాడేవాడికి అండగా ఉంటుందని చెప్పని సిఐటియుని ఆహ్వానించి అతనికి జేఏసీ కన్వీనర్గా ఎన్నుకొని చేసిన తర్వాత అందరికీ ఈక్వల్ పే ఈక్వల్ సమానంగా వచ్చింది. 80% పూర్తయింది, ఇంకొక 20% కావాలి. ఇది అయిపోతే వాళ్ళు రెగ్యులర్ కావాలని చెప్పి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మనం అందరం కూడా. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో పోరాటం జరుగుతుంది. మిగతా కొన్ని సంఘాలు
చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హెల్పర్స్ యూనియన్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించాలి, లబ్ధిదారులకు నాణ్యమైన పోషకాహారం అందించాలి. అంగన్వాడీ బీగాలు పగలగొట్టిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. మహిళలను అగౌరవపరుస్తున్న అధికారులను సస్పెండ్ చేయాలి. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. హక్కులు సాధించేంత వరకు, హక్కులు సాధించేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం. పెరిగే ధరలకు హద్దే.